విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు. ఈ నినాదానికి బూజు కాదు, చెదలు కాదు. ఇంకా లాస్ట్కి నినాదం కనుమరుగైపోయే పరిస్థితి స్పష్టంగా కనిపిస్తూ ఉంది. మేము అధికారంలోకి వస్తే విశాఖ స్టీల్ని ప్రైవేట్ పరం కానివ్వము అని వాళ్ళకు మాటిచ్చి ఆంధ్ర ప్రజలకు మాటిచ్చినటువంటి ఇప్పుడు కూటమి ప్రభుత్వ నాయకులు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంత బ్రహ్మాండంగా పూర్తిగా మాట మార్చేశారు అంటే, మొదట కాంట్రాక్ట్ కార్మికులను తొలగించారు, రెగ్యులర్ ఉద్యోగాలను వీఆర్ఎస్ ద్వారా ఇళ్ళకు పంపించేసుకుంటూ వచ్చారు. తర్వాత ఏమన్నారు, కాళ్ళు చాంచుకొని కూర్చుంటే ఏమైనా జీతాలు ఇస్తారా, మీరు ఎంత పనిచేసే ఉత్పత్తి ప్రకారమే మీకు జీతాలు ఇస్తాము అన్నారు. మొదలు జీతాలు లేట్ చేసుకుంటూ వచ్చారు, పొమ్మని లేక పొగ పెట్టుకుంటూ రకరకాలుగా. ఇప్పుడేమో ఇప్పటి వరకు మెయింటెనెన్స్ విభాగాలకే పరిమితమైనటువంటి ప్రైవేటైజేషన్ అనేది ఇప్పుడు పూర్తిగా ఆపరేషన్స్లో కూడా వచ్చేసింది. ఈ విశాఖ స్టీల్కి వెన్నెముక లాంటి ఆపరేషన్స్ విభాగాన్ని ప్రైవేట్ పరం చేయడం కోసం నోటిఫికేషన్ ఇచ్చారట. టెండర్ నోటిఫికేషన్ ఇచ్చారు. స్టీల్ ప్లాంట్ ప్రధాన ఉత్పత్తి విభాగమైన ఆపరేషన్స్ విభాగాన్ని ప్రైవేట్ చేసేందుకు వీలుగా టెండర్ నోటీసులు జారీ చేశారట. ప్రధాన ఉత్పత్తి విభాగం అంటే విశాఖ స్టీల్కి అదే వెన్నెముకంట. ఇంకా అది పోతే మొత్తం ప్రైవేట్ పరం అయిపోయినట్లేనట. మొత్తం మీద విడతల వారీగా విభాగాల వారీగా మొత్తం ప్రైవేట్ పరం చేసేస్తూ ఉన్నారట. ఇది అత్యంత కీలకమాట ఈ ఆపరేషన్స్ విభాగం. దాన్నే ప్రైవేట్కి చేస్తున్నారు అంటే ఇంకా విశాఖ ఉక్కు పని అయిపోయింది, అన్నీ ప్రైవేట్కి చేసుకుంటూ వెళ్తారు అని ఏమేమో చెప్పారు. మేము విశాఖ ఉక్కు ప్రైవేట్ పరం చేయట్లేదని చెప్పి నీ ఇంటికి వచ్చి చెప్పాలా అన్నారు మన ముఖ్యమంత్రి గారు. ఏం నీ ఇంటికి వచ్చి చెప్పాలా? కాలు చాంచుకుంటూ కూర్చుంటే అవుతుందా? ఏం తెల్లేనుగులాగా తయారైతే అవుతుందా? వాళ్ళకి లాభాలు వస్తున్నాయి, వీళ్ళకి లాభాలు వస్తున్నాయి, మీవెందుకు రాదు? మొత్తుకున్నారు. ఆడ క్యాపిటేటివ్ మైన్స్ లేవు, సొంత గనులు లేవు, అందుకే నష్టాల్లో వస్తుంది అని. మొన్నటికి మన జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పారు, సెయిల్ను విశాఖ స్టీల్ని కంపేర్ చేసుకుంటూ ఉద్యోగస్తుల మీద సెయిల్ ఎంత పెడుతుందో విశాఖ కూడా అంతే పెడుతుంది. బట్ ఇక్కడ మైన్స్ లేవు కాబట్టి కొనుగోలుకి ఎక్కువ ఖర్చు పెడుతూ ఉన్నారు, సేల్కి సొంతంగా ఉన్నాయి కాబట్టి కొనుగోలుకి తక్కువ పెడుతున్నారు, అదే లాభాలు కనిపిస్తూ ఉన్నాయి, లెక్కలతో సహా చెప్పారు. సరే, ఎవరిని ఏమంటారు, ఈయన ఏం ప్రయోజనం ఇప్పుడు? ఆ కార్మికులు చెప్పాలి, ఆడ భూములు ఇచ్చిన వాళ్ళు ఇలా త్యాగాలంతా బాయ్ ఏ ప్రైవేట్ చేతిలోకి వెళ్ళిపోతుందో ఆ భూములన్నీ, ఆ కథలన్నీ.
ఎంత కాన్ఫిడెంట్గా చెప్తారు చూడండి. ప్రైవేట్ పరం చేయట్లేదంటే మరి క్యాబినెట్ తీసుకునే నిర్ణయం అట్లనే ఉంది కదా, వాళ్ళు ఇచ్చినటువంటి ఉత్తర్వులు 100% డిస్ఇన్వెస్ట్మెంట్, దాన్ని వెనక్కి తీసుకోమని చెప్పండి ఉత్తర్వులు అంటే తీసుకోరు. ప్రైవేట్ పరం ఇవన్నీ ప్రైవేట్కి చేస్తున్నారు కదా అంటే నేను ఇంటికి వచ్చి చెప్పాలా ప్రైవేట్కి ఇవ్వట్లేదని అంటారు. కాళ్ళు చాంచుకొని కూర్చొని నీకు జీతాలు ఇస్తారా, తెల్ల ఏనుగులాగా తయారైపోతే రకరకాలుగా అంటూ ఉన్నారు వాళ్ళు. సరే కానీయండి, 1 by 1 1 by 1 అన్నీ ప్రైవేట్ పరం మొదలెట్టేశారట. ఎవరండి అడ్డు, ఎవరికేం పట్టింది, ఇష్టం వచ్చినట్లు ఇచ్చుకోవచ్చు. ఇవన్నీ జనానికి అసలు సిల్లి విషయాలు, జనానికి ఎంత సంబంధం లేని విషయాలు. పండా వేసుకోండి.